మిత్రులందరికీ నమస్కారములు. మిత్రులారా, ఈరోజు ప్రతి పత్రికా ప్రకటన చేయనున్నది ఏమనగా, గత కొన్ని రోజుల నుండి మన ఆర్మూర్ నియోజకవర్గపు మాజీ ఎమ్మెల్యే గారు జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి సార్ గారు పోలీసులపై అనునిత్యము అభాండాలు వేస్తూ సోషల్ మీడియాలో పోలీసులను బద్నాం చేయడం జరుగుతుంది. పోలీస్ వ్యవస్థ కేవలం ఒక పార్టీకి రుణపడి ఉండేది కాదు, ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి పోలీసు వ్యవస్థ ఉంది. పోయిన నెల పద్నాలుగో తేదీ సుమారు రా రాత్రి సమయంలో యాసీన్ హోటల్ దగ్గర ఆర్మూర్ ఎమ్మెల్యే గారు ఫేస్బుక్ ద్వారా లైవ్లో స్థానిక ఎస్హెచ్ఓ గారిని, ఈ హోటల్ ఎందుకు బంద్ చేస్తున్నావు, మేము పింక్ బుక్లో మీ పేరు రాసుకుంటాము, వచ్చేది మా ప్రభుత్వమే, మీ సంగతి చూపెడతాము అని వ్యాఖ్యానించడం సరైనది కాదు. గత రెండు పర్యాయాలు ఆయన ఎమ్మెల్యేగా చేశారు, సుదీర్ఘ అనుభవం ఉంది. ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి పోలీస్ వ్యవస్థ ఉంటుందని ఆయనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మధ్యకాలంలో ప్రతి ఎస్టాబ్లిష్ను రాత్రి పది గంటలకు మూయించడం ల్యాండ్ ఆర్డర్లో భాగమైనందున అన్ని హోటళ్లు పనిచేస్తున్నారు. యాసిన్ హోటల్ ఒకటే ప్రత్యేకంగా కాదు. ఏదైనా మా ఆఫీసర్ల నుండి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేయాలి. కానీ వ్యక్తిగతంగా దూషణలు, వాళ్ళను చూసుకుంటాం వీళ్ళను చూసుకుంటాము అంటే ఇలాంటి మాటలు వారికి వాళ్ళ వారి యొక్క హోదాకు తగ్గవు. దీన్ని చూస్తూ పోలీసు వాళ్ళు ఊరుకోరు. భవిష్యత్తులో ఇలాంటి మాటలు చెప్పడం మానుకోవాలి అని ఎమ్మెల్యే గారిని కోరుచున్నాము. గత ఇరవై ఏడు రోజుల నుండి అంటే అంటే ఆగస్టు ఇరవై ఏడో తేదీ నుండి
సార్ అంటే దీనికి సంబంధించిన వీడియోలు ఏమైనా ఉన్నాయా?
వీడియోలు ఉన్నాయండి, చూపిస్తాను. ఇంకోటండి, గత నెల ఆగస్టు నెల ఇరవై ఏడవ తేదీ వినాయక విగ్రహ ప్రతిష్టాపన నుండి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వినాయక చవితి నిమజ్జనం వరకు పోలీసులు ఎంత కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా నిమజ్జన కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. దాంట్లో గౌరవ హైకోర్టు ఆదేశానుసారంగా హై వాల్యూమ్ డీజేలను నిషేధించడం జరిగింది.
డీజేలను నిషేధిస్తే కూడా పోలీసులు ఏకపక్షంగా చేస్తున్నారంటే అది పద్ధతి కాదండి. ఏవైతే అంశ డీజేల మీద ఆంక్షలు ఉన్నాయో వారిని అతిక్రమించిన వారిపై పోలీసు డిపార్ట్మెంట్ తరఫున కేసులు చేయడం జరిగింది. ఇది కూడా విధి నిర్వహణలో భాగంగానే. కానీ మీరు మా పోలీసులను టార్గెట్ చేస్తూ వారిపై తప్పుడు కేసులు పెడుతున్నారని ప్రచారం చేయడము సబబు కాదు. దీనివల్ల పోలీసుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, మనోస్థైర్యం దెబ్బతింటుందండి. కాబట్టి మీరు భవిష్యత్తులో మంచిగా మాట్లాడితే బాగుంటుందని ఆశిస్తున్నాము. మీరు చేసినటువంటి ఈ వ్యాఖ్యలను పోలీస్ అధికారుల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. మొన్నటికి మొన్న చూశారు మీరు, నిమజ్జనం తర్వాత వరదలు వచ్చినప్పుడు మన సిబ్బంది ఇక్కడి నుంచి కామారెడ్డికి పోయి కూడా కూడా పోయి బందోబస్తు చేశారు. మా ఇన్స్పెక్టర్ గారిది కాలు తెగిపోయింది, దాంట్లో నడవరాకుండా ఉంది. పోలీసులు ఏకపక్షంగా ఎవరి తరఫున పనిచేయరండి. లా అండ్ ఆర్డర్ని కాపాడటమే పోలీసు డ్యూటీ. పోలీసులు ఎల్లప్పుడూ లా అండ్ ఆర్డర్ కాపాడడానికి డ్యూటీ చేస్తుంది. ఎవరికి అతిథులు కారు పోలీసులు. పక్షపాతంగా వ్యవహరించడము పోలీసులో ఉండదు. దీని గురించి ఎమ్మెల్యే గారు, ఒక మాజీ ఎమ్మెల్యే గారు ఒకసారి తెలుసుకోవాలండి. పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. లా అండ్ ఆర్డర్ ఆఫీసర్ల మీద పక్షపాతంతో ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అనే మాటలు మానేయండి దయచేసి. ఏ పార్టీ ఉన్నా పోలీస్ కేవలం లా అండ్ ఆర్డర్. ఎవరు చుట్టాలు కాదు, మా బంధువులు కాదండి పోలీసుకు. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు మీరు పోలీస్ వ్యవస్థను వ్యవస్థను కించపరచడం మానేయండి. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో పోలీస్ డిపార్ట్మెంట్కు మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాము. ఒకటి, పోలీస్ డిపార్ట్మెంట్ను కించపరిచే విధంగా ఎవరైనా ఏమైనా చేస్తే తప్పకుండా ఆ పనులు కూడా చేస్తామండి. ఎందుకంటే మేము భార్య పిల్లల్ని వదిలేసి ఆహర్నిశలు రాత్రి ఇరవై నాలుగు గంటలు మేము కష్టపడి ఉద్యోగం చేస్తున్నప్పుడు మీరు వాళ్లకు తొత్తు వీళ్లకు తొత్తు అని సంబోధించడము సరైన పద్ధతి కాదు. ఏ ఏ పార్టీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు పరచడమే law and order duty police వ్యవస్థ చేసే పని. దాన్ని మీరు కించపరిచే విధంగా మాట్లాడకూడదండి,
యాభై రెండు గంటలు నిర్బంధించాలని చెప్తున్నారు, అది తప్పు కదా మరి?
అది తప్పండి.
ఆయన చెప్తున్నారు కదా సార్, ఒక యువకుని పట్టుకొచ్చి
ఇగోనండి యా యాభై ఒకటండి, ఆయన ఆయన తీసుకెళ్ళింది ఎప్పుడు?
గణేష్ నిమజ్జనం రోజు రాత్రి అట నిన్న కేసు ఎప్పుడు
టైం అసలు యాభై నాలుగు రెండు గంటలు నిర్బంధించిండ్రు అంటారు కదా, దేని గురించి పట్టుకపోయినరు ఆయనకు అది కూడా తెలియాలి కదా.
ఎఫ్ఐఆర్ ఉంటుంది.
బహిర్గతం చేయాలి. మీరు దేని గురించి పోలీసులు ఉత్త పుణ్యాన్ని తీసుకుపోయి ఎవరిని నిర్బంధంలో పెట్టుకోరు. మీరు పెట్టుకోండి. మీరు దాంట్లో చెప్పారు మేము ఆ సంఘానికి పోతాం, హ్యూమన్ రైట్స్ ఎక్కడైనా పోవచ్చండి. భారతదేశంలో ప్రజాస్వామ్యం, ప్రతి ఒక్కళ్ళకు రైట్ ఉంది. మీరు వెళ్ళండి, కంప్లైంట్ చేయండి ఏమన్నా రాతపూర్వకంగా. మీరు ఒక డెలిగేషన్ వచ్చి సీనియర్ ఆఫీసర్ దగ్గర మాట్లాడండి, ఏమైనా జరిగితే. ఫోన్లలో బెదిరించడము, తిట్టడము ఇది ఒక ప్రజానాయకుడికి శోభిస్తుందన్న.